Hi friends, welcome to Naidu real estate. మీకోసం ఒక మంచి వీడియో, మంచి ఇన్ఫర్మేషన్ కోసం మీ ముందుకు వచ్చింది నాయుడు రియల్ ఎస్టేట్. ఈరోజు మనం ఒక మంచి మాట నేర్చుకునే ముందు, సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందు ఒక మంచి మాట నేర్చుకుందాం, ఓకేనా? చాలామంది యూత్ ఇప్పటికి కూడా ఖాళీగా ఒక వాల్యూస్ తెలియకనే ఉన్నారు. ఎందుకో తెలుసా? ఫస్ట్ మనం పిల్లలకి మంచిగా మొబైల్ ఎలాంటి గేమ్ ఆడాలి, మంచిగా సినిమాలు ఎలా చూడాలి, మంచిగా సండే వస్తే బయటికి ఎలా తీసుకెళ్ళాలి, ఓ బీచ్కి ఎలా ఎంజాయ్ చేయాలి, ఇలాంటివి నేర్పుతున్నాం తప్పితే ఎవ్వరు కూడా టైం ఉండి కూడా, టైం లేని వాళ్ళు ఎలాగా ఏం చేయలేరు, వాళ్ళు వాళ్ళు నేర్చుకుంటారు. డబ్బున్న వాళ్ళు టైం లేకపోయినా ప్రాబ్లం లేదు, వాళ్ళు డబ్బులతో హ్యాండిల్. కానీ మిడిల్ యూత్ చాలామంది 25 ఏళ్ళు వచ్చినా కానీ బాధ్యత తెలియట్లేదు. వాళ్ళతో తప్పు కాదు, చిన్నప్పటి నుండి ఒకటే కొడుకని మనం వాళ్ళని ముద్దుగా ఏమనకుండా, ఎటువంటి బాధ్యత తెలియకుండా మనం వాళ్ళని పెంచుతూ ఉన్నాం. వాళ్ళకే మనం ఒక మంచి మాట చెప్పబోతున్నాం. ఎవరైనా కానీ టైం ఉంటే పేరెంట్ మాత్రం మనీని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది ఒక మంచిగా నేర్పండి. పెద్దయ్య కూడా మనీ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఒక సబ్జెక్టు స్కూల్లో ఎలాగా లేదు. పేరెంట్స్ బాధలు పడుతూ పిల్లల్ని ఎంతోమంది లక్షలు కడుతూ చదివిస్తున్నాం. ఆ మనీ గురించి వాల్యూ తెలియక చాలామంది కూడా అభివృద్ధి చెందలేకపోతున్నారు. పిల్లలకు మాత్రం ఖచ్చితంగా మనీని ఎలా హ్యాండిల్ చేయాలో తెలిస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి బాధ్యత వస్తుంది. పేరెంట్స్ కూడా నా కొడుకు ఒక మంచి మాట చెప్పాననే ఆనందం ఉంటుంది. సో మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు మనం సబ్జెక్ట్లోకి వెళ్ళేటప్పుడు ఒక మంచి లెర్నింగ్ నేర్చుకుందాం. ఏంటో తెలుసా? అసలు మనం భూమి కంపల్సరీ కొనాల్సిందే. ఎందుకంటే మనం స్థిరాస్తి, వంశపారపర్యంగా ఎవరికైనా ఇన్వెస్ట్ చేస్తేనే కదా మన పిల్లలకు కానీ మనకు కానీ అంత సెక్యూరిటీ ఉండేది. సో అలాంటి భూములు కొనేటప్పుడు భూములు అంటే ఏంటి, ఆ భూముల్లో ఎలాంటి భూములు ఉన్నాయి, ఎలాంటి రకాలు ఉన్నాయి అనేది చాలా విషయాలు ఉన్నాయి. అలాంటి విషయాల్లో ఒక్కటి తీసుకొని మనం ఈరోజు దాని గురించి చర్చిద్దాం. ఇలాంటి ఎన్నో విషయాలు నాయుడు రియల్ ఎస్టేట్లోకి వెళ్ళినట్లయితే, ఆ ఛానల్లోకి వెళితే చాలా లాంగ్ వీడియోస్ దొరుకుతాయి. చాలా మంచి సబ్జెక్టు, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని ఈరోజు మనం పొరంబోకు భూములు అంటే ఏంటి అనే దాని గురించి నేర్చుకుందాం. ఫస్ట్ అసలు పొరంబోకు భూమి అంటే ఏంటో తెలుసా? అసలు మన విలేజ్లో చాలా దగ్గర మన పేరెంట్స్ చెప్తూ ఉంటారు, అది పోరంబోకురా, భూమిని టచ్ చేయకండి అంటారు. అంటే ఏంటో తెలుసా? ప్రభుత్వ భూములు. ఇంకా పోరంబోకు భూమికి మీనింగ్ ఏంటో తెలుసా? పంచాయతీ కోసం కానీ, స్కూల్ కోసం కానీ, లేదా గ్రామ అభివృద్ధి కోసం కానీ ప్రభుత్వాలు కేటాయిస్తాయి అన్నమాట. దాని నుండి ఆదాయం రాదు. ఏ భూమి నుండి అయితే దేనికి ఆదాయం రాదో అలాంటి భూములు పొరంబోకు భూములు అంటాం అన్నమాట. ఓకే, అలాంటి భూములను మనకి పేద ప్రజలకు కానీ పంచడం కానీ, గ్రామ అభివృద్ధికి కానీ, లేదా అంటే ఒక స్కూల్కి కానీ, ఇలాంటి వాటికి మన గ్రామ కంటాలో ఏ ఉన్నా కానీ వాటిని అభివృద్ధి కోసం ప్రభుత్వం మనకి కేటాయిస్తుంది. కాబట్టి అవి ఒకవేళ మనం దాన్ని టచ్ చేసినా కానీ ప్రభుత్వం కావాలనేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి అప్పచెప్పాల్సిందే. అలాంటి వాటిని పోరంబోకులు అంటాము. అలాంటి వాటి ఊసు జోలి వెళ్ళొద్దు అసలు. ఓకే, చాలామంది గ్రామ కంటాలు ఉంది కొనియండి ఇలా మన ట్రాక్లో పెడతారన్నమాట. అలాగే మరొక వెర్షన్ చెప్పాలంటే మనకి పోరంబోకు భూములతో పాటు శివయ్య జమదారు అనే భూములు కూడా ఉన్నాయి. అసలు శివయ్య జమదారు అంటే ఏంటనేది మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఇవన్నీ కూడా ఈ పదాలన్నీ కూడా మనం ఆర్టీఐ ప్రకారం మనం 1Bలో డౌన్లోడ్ చేసి అడంగిల్లో చూసినట్లయితే ఇలాంటి ఎన్నో పదాలు మనకు కనిపిస్తాయి. ఓకే, శివయ్య జమదారు, పోరంబోకు భూము, గయాళ్ళు, అదే రకంగా ల్యాండ్ సీలింగ్ భూమి, ఇలాంటి ఎన్నో రకాలు, డి అని ఎన్నో రకాలు. అయితే మనకు శివయ్య జమదారు అనేది ఒక పదం నేర్చుకుందాం. అలాగే అన్ని రకాల భూముల గురించి నేర్చుకుందాం. మన ఛానల్లో మరి వచ్చి చూసినట్లయితే ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా ఉంటుంది. సో శివయ్య జమదారు అంటే ఏంటి, అలాగే గ్రామం చుట్టూ ప్రభుత్వ భూములు అవి కూడా. ఓకే, ప్రభుత్వ భూముల్ని మనము చాలా పేదవాళ్ళమై ఆక్యుపై చేసుకుని వాటిని దున్ని మనం ప్రభుత్వానికి నాను ఈ భూమిపైనే బ్రతుకుతున్నాను, నాకు అసైన్ చేయండి అని ప్రభుత్వానికి అప్లై చేసినట్లయితే కంపల్సరీ బలహీన వర్గాలకి ప్రభుత్వం వాళ్ళని వెరిఫికేషన్ చేసి వాళ్ళకి వెచ్చించే భూమిని, ఆ భూమిని ఎవరైతే సాగు చేస్తారో వాడిని శివయ్య జమదారు అని అంటారు అన్నమాట. సో అలాంటి భూముల్ని శివయ్య జమదారు భూములు అని కూడా అంటాం. అవి కంపల్సరీ వ్యవసాయానికి ఉపయోగించుకోవాలి, అమ్మడానికి వీలు కాదనమాట. సో ఇలాంటి భూముల్ని శివయ్య జమదారు భూములు అని అంటారు. క్లారిటీగా అర్థమైంది కదా? పోరంబోకు భూములు అంటే ఏంటి? స్కూళ్ళకి కానీ, మామూలు గ్రామం యొక్క అభివృద్ధికి కానీ, ఏదైనా కానీ ప్రభుత్వం డెవలప్ చేయాలి అంటే ఇలాంటి భూములను, వాటి నుండి ఎటువంటి ఆదాయం గ్రామకు రాకుండా ఉండేటువంటి భూముల్ని పోరంబోకు భూములు అని అంటాం. అలాగే గ్రామంలో మనకి ప్రభుత్వ భూములు ఉండి వాటిని కొన్ని ఏళ్ళ తరబడి సాగు చేసుకుంటూ ఆ భూమి మీద బతికిన వాళ్ళు ప్రభుత్వానికి అప్లై చేసుకుంటే, అర్జించుకుంటే అది వెరిఫికేషన్ చేసి మీరు కరెక్టా కాదా, ఆ భూమి మీద మీరు ఉన్నారా లేదా అనేది తెలుసుకొని వెరిఫికేషన్ చేసి మీకు అసైన్ చేసే భూమిని శివజయ జమదారు అని అంటారు అనమాట. క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో విషయాలు మనం తెలుసుకుందాం.